చేయండి చాకలి ఐలమ్మ వర్ధంతిని. సాధిస్తాం సాధిస్తాం చాకలి ఐలమ్మ ఆశయాలను. సాధిస్తాం సాధిస్తాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను. జయప్రదం చేయండి ఐలమ్మ వర్ధంతిని. చేయాలి ప్రభుత్వ లాంఛనాలతో అధికారికంగా ఐలమ్మ చిట్యాల ఐలమ్మ వర్ధంతిని ప్రభుత్వం వెంటనే చేయాలి. ప్రభుత్వం ఐలమ్మ వర్ధంతిని అధికారికంగా వెంటనే చేయాలి. అధికారికంగా ఐలమ్మ వర్ధంతిని ప్రభుత్వం వెంటనే ఐలమ్మ వర్ధంతిని జయప్రదం చేయండి. ఐలమ్మ వర్ధంతిని సాధిస్తాం సాధిస్తాం ఐలమ్మ ఆశయాలను.
తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతిని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
వర్ధంతిని చాకలి ఐలమ్మ వర్ధంతిని
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. ఐలమ్మ ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం ఐలమ్మ ఆశయాలను. చెయ్యాలి తెలంగాణ తరహాలో ప్రభుత్వం ఐలమ్మ వర్ధంతిని వెంటనే చెయ్యాలి. తెలంగాణ తరహాలో ప్రభుత్వం ఐలమ్మ వర్ధంతిని వెంటనే సాధిస్తాం సాధిస్తాం ఐలమ్మ ఆశయాలను.
తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతిని, ఐలమ్మ వర్ధంతిని, తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతిని
అన్నా ఇక్కడ చూడండి ఒకసారి అందరు ఇట్లా. అన్నా ఇక్కడ ఇక్కడ.
జయప్రదం చేయండి ఐలమ్మ వర్ధంతిని. జయప్రదం చేయండి ఐలమ్మ వర్ధంతిని. సాధిస్తాం సాధిస్తాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను. సాధిస్తాం సాధిస్తాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను. సాధిస్తాం సాధిస్తాం తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతిని. జయప్రదం చేయండి తెలంగాణ చిట్యాల ఐలమ్మ వర్ధంతిని. నిర్వహించాలి ప్రభుత్వ లాంఛనాలతో ఐలమ్మ వర్ధంతిని. ప్రభుత్వం లాంఛనాలతో ఐలమ్మ వర్ధంతిని నిర్వహించాలి. ఐలమ్మ వర్ధంతిని జరిపించాలి. ప్రభుత్వమే వర్ధంతులను మరి జయంతిని ఐలమ్మను
చాకలి ఐలమ్మ వర్ధంతిని తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతిని జయప్రదం చేయండి.
ప్రభుత్వం జరిపించాలి.
తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతిని జయప్రదం చేయండి. తెలంగాణ సాయుధ
నేను ఆడిలో లింగమైన అట్లా అన్ని పక్క కొద్దిగా. అన్నయ్య ఒక్కొక్కరే ఒక్కొక్కరే వేయండి నా అన్నా, ఒక్కొక్కరే వేయండి, బాగా వస్తారు. అడే అన్నా ఆడే.
వేసేసి వచ్చేసాను నేను.
ఏ చేతికి వచ్చేసాను ఇంకా.
ఒక్కొక్కరే ఒక్కొక్కరే వేస్తే బాగా కనబడతారు.
రండి, వేసి వచ్చేసేయండి అందరూ దబదబ వేసి పండి మీరు పండి.
వచ్చేసేయాలి మరి, నా కల్లా చూడకూడదు. వచ్చేయండి, వేసిన వాళ్ళు వచ్చేసేయండి.
ఏ వాడిని పిలుచుగా.
ఐలమ్మ కాలనీలో స్టార్ట్ అయింది మన ఈడ.
అయిపోలే.
రాత్రి చెప్తే కదా ఐలమ్మ కాలనీ అని.
ఇప్పుడే వద్దురా అంజయ్య, ఇప్పుడే వద్దురా.
కెనాల్ దగ్గర ఐలమ్మ కాలనీ అని లింగమైన.
ఒక్కొక్కరు ఒక్కొక్కరే అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఒక్కొక్కరు.
ఇంకా రోజు ఉండండి, వద్దురా ఇప్పుడే.
రైట్. కింద కొన్ని కిందకనే ఫోటోలు అవి, ఆ పూలు కిందకనే. రైట్ రైట్.
నమస్తే రానా.
రోజు ఉన్నారేసో
లేదు బండి ఈడ పెట్టినలేనా?
కానీ నా మందరు నివాళులు అర్పించండి అమ్మా.
అక్క వేసారా?
పోరా, నేనే పోస్తారా నీకు కడపోనికి
నువ్వే అడ్డమున్నాడు అందరిలో, నువ్వు ఒక్కనే అడ్డం. నీకు నాకు చాలా తేడా.
కడపంతా పగలదంగా నీకు.
అయిపోలే.
ఇలా ఉంది మాట్లాడినా మాట్లాడినాక. చేతి వృత్తిదారుల సమైక్య రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు లింగమయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాం. మరి ఈ ఒక్క వర్ధంతి కార్యక్రమానికి మన శాఖ కార్యదర్శి మరి రజక వృత్తిదారుల సమైక్య జిల్లా నాయకులు మరి నాగరాజు గారిని ఈ ఒక అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా నగర కార్యదర్శులు అధ్యక్షులు మరి భూషణ గారు మరి అదేవిధంగా వీరాంజనేయులు గారు వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాం. మరి రజక వృత్తిదారుల సమైక్య మరి రాష్ట్ర కోశాధికారి నాగప్పన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా నాయకులు ఆదినారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా నాగరాజు గారు మరి పుల్లన్న గారు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి గౌరవ అధ్యక్షులు మన ఈశ్వరమ్మ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శాఖ కమిటీ నంబర్లు మరి అదేవిధంగా గుడి మన ఇక్కడ ఉన్నటువంటి మన గుడికి అధ్యక్షులు నారాయణ స్వామి గారు, మన శాఖ మన కమిటీ నంబర్లు లక్ష్మీనారాయణ గారు, ఓబులేస్ గారు, సిఏడి సీనా గారు, మరి అదేవిధంగా సంజీవులు, రామకృష్ణ, మరి ఇక్కడికి అందరు కూడా విచ్చేయవలసిందిగా కోరుతూ మరి బుక్కరాయ సముద్రం గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ సివి లలిత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి తరఫున ఆహ్వానిస్తూ మరి యూత్ని అందరినీ కూడా లింగమయ్య గారిని కూడా వేదిక మీదకి రావాలని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి అధ్యక్షుల వారు మరి ఇంకెవరైనా పోయిన వాళ్ళు ఉంటే పేర్లు మర్చిపోయింటే మరి క్షమించవలసిందిగా కోరుతూ ఇప్పుడు అధ్యక్షుల వారిని ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మీరు
నిర్వహించుకున్న దానికి నేను కానీ చాలా సంతోషకరిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు శ్రీ లింగమయ్య గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి రజక చేతి వృత్తిదారుల సమైక్య జిల్లా కార్యదర్శి హరికృష్ణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
కామ్రేడ్స్, మన కార్యక్రమానికి అధ్యక్షులు నాగరాజు గారు, అదేవిధంగా మన కార్యక్రమానికి చేసిన జిల్లా కార్యదర్శి సివి హరికృష్ణ గారు, ఉపాధ్యక్షులు నాగప్ప గారు, నగర అధ్యక్షులు టిసి భూషణ గారు, నగర కార్యదర్శి ఈరాంజీ గారు, అదేవిధంగా నగర ఉపాధ్యక్షులు నాగరాజు గారు, అదేవిధంగా పెద్దలు ఓబ్లే మన చిన్నపుల్లన్న గారు, అదేవిధంగా లింగమయ్య గారు, అదేవిధంగా మహిళా నాయకురాలు నగర గౌరవ అధ్యక్షురాలు ఈశ్వరమ్మ గారు, అదేవిధంగా సహాయ కార్యదర్శులు లక్ష్మీనారాయణ, మన సంజీవులు గారు, కమిటీ సభ్యులు, అదేవిధంగా తోటి కమిటీ సభ్యులందరికీ కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లా జాయింట్ సెక్రటరీ ఆదినారాయణ గారిని అందరినీ కానీ వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ, అనంతపురం జిల్లాలో చాకలి ఐలమ్మ వర్ధంతి ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అది కానీ ఎక్కడ నిర్వహించుకుంటున్నామంటే చాకలి ఐలమ్మ కాలనీలో, ఆయమ్మ పేరు పెట్టిన కాలనీలో మనం అంతగా నిర్వహించుకుంటున్నాం. తెలంగాణ సాయుధ పోరాటం నిర్వహించిన దాంట్లో ముఖ్యంగా ప్రాణాలు అర్పించిన చాకలి ఐలమ్మ పేరు ఈ కాలనీకి పెట్టుకున్నాం. అదే కాకోకుండా ఈ దేశానికి స్వతంత్రం వస్తే తెలంగాణకు మాత్రమే జమీందారులు, అప్పుడున్న రాజులు మా తెలంగాణకి అవసరం లేదు, మేము ఇలాగే కొనసాగుతామంటే తెలంగాణలో ఉండే ప్రజలందరూ మాకు స్వతంత్రం కావాలని కోరితే, అదేవిధంగా తెలంగాణలో ఉన్న అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ సాయుధ పోరాటం పెద్ద ఎత్తున జరిగితే ఆ కార్యక్రమంలో రావి నారాయణ రెడ్డి గారు, పెద్దలు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరూ కానీ ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటంలో 10 లక్షల ఎకరాలు భూములు పంపిణీ చేశారు. పేదలకు విముక్తి జరగాలని తెలంగాణ ప్రజలు కోరితే ఆంధ్ర కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం కొనసాగితే దాంట్లో 4000 మంది కమ్యూనిస్టులు ప్రాణత్యాగాలు చేశారు. తెలంగాణ విముక్తి కోసము కమ్యూనిస్టు యువ నాయకులందరూ కానీ ప్రాణత్యాగం చేశారు. దీంట్లో పెద్ద ఎత్తున చాకలి ఐలమ్మ ఒక పోరాటానికి నాంది పలికి నేను కానీ తెలంగాణ పోరాటంలో నేను కానీ ముందుకొస్తానని తెలంగాణ పోరాటంలో నాయకత్వం వహించి ముందుకొచ్చింది. ఇసునూరు అక్కడ జమీందారులు చాకలి ఐలమ్మ భూములు ఆయమ్మ పంట పండించుకోనీరు, ఆయమ్మ వృత్తి చేసుకోనీరు, ఆయమ్మని ఇబ్బంది పెడతా అంటే మీరేందిరా నన్ను ఇబ్బంది పెట్టేది, నేను కానీ తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొంటాను, ఆంధ్ర కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ముందుకు పోతానని తెలంగాణలో ఐలమ్మ ముందుకు వచ్చింది. ఆయమ్మ పైన పెద్ద ఎత్తున దాడులు చేశారు, భర్త పైన కేసులు పెట్టారు, పిల్లల పైన కేసులు పెట్టారు, కొడుకుల పైన బిడ్డల పైన దాడులు జరిగాయి. లాస్ట్కి బిడ్డల పైన అక్కడుండే దుర్మార్గులు పెద్ద ఎత్తున ఆయమ్మ పైన అత్యాచారాలకు పాల్గొన్నారు. అయినా కానీ ముక్కపోయిన ధైర్యంతో తెలంగాణ సాయుధ పోరాటంలో గన్ను పట్టుకొని, రే మీదేందిరా, మా భూమి కోసం భుక్తి కోసం ఈ తెలంగాణ విముక్తి కోసము నా ప్రాణాలు పైన పర్వాలేదని తెలంగాణ పోరాటంలో చాకలి ఐలమ్మ ముందుకొచ్చింది. ఆయమ్మ ఆ గ్రామంలో పెద్ద ఎత్తున జనాన్ని సేకరించి పోరాటంలో ముందుకొస్తే తెలంగాణలో కొమరయ్య, తెలంగాణ చాకలి ఐలమ్మ చనిపోయినాక 4000 మంది కమ్యూనిస్టులు చనిపోతారు. ఫస్ట్ చనిపోయిండేది తెలంగాణ సాయుధ పోరాటంలో తెలంగాణలో చాకలి ఐలమ్మ. అలాంటి పోరాటానికి ధైర్యంగా ఒక మహిళ ముందుకొచ్చింది. మనం గొప్పగా చెప్పుకోవడానికి మన జాతిలో మన రజకు జాతలు ఒక ఐలమ్మ ఈ రకంగా ముందుకొచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో పేరు వినపడిస్తుందంటే ఆయమ్మ తెలంగాణలో పోరాటాన్ని నాంది పలుకుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛందంగా ప్రభుత్వమే స్వచ్ఛ వర్ధంతి జయంతులు జరుపుతా ఉన్నారు. ఇక్కడ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆయమ్మను కానీ ఈ ప్రాంతంలో కానీ ప్రభుత్వమే వర్ధంతులు జయంతులు జరపాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కోరుతున్నాం. అదే కాకోకుండా వాళ్ళు ఏమిటి కోసం పోరాడినారు? దున్నేవానికి భూమి కావాలి, ఉండేవానికి ఇల్లు కావాలి, కడుపు నిండా భూమి కావాలి, ప్రజలందరూ కానీ సుఖ సంతోషాలుగా ఉండాలని ఇలాంటి వాళ్ళు త్యాగాలు చేస్తే ఈరోజు కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి ఈరోజు పేదలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో లేకోకుండా ముందుకు పోతున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరుని మనం ఆలోచన చేయాలా. కేంద్ర ప్రభుత్వం చేస్తున్న తీరుని ఎండగట్టాలి. ఈరోజు నరేంద్ర మోడీ అన్ని రకాల ప్రజలను ఆదుకుంటానని చెప్పి సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చావు? ఈరోజు ఉపాధి లేకోకుండా కోల్పోతున్నాం. ఈరోజు ఉపాధి అవకాశాలు లేవు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, పని చేసుకున్నామే అంటే ఎక్కడా ఉపాధి అవకాశాలు లేకుండా పోతాండాయి. దానికి ఇవన్నీ సమకూర్చాల్సిందిగా, ఇవన్నీ కానీ రావాల్సిందిగా, ప్రజలందరూ కానీ సుఖ సంతోషాలుగా ఉండాల్సిందిగా వాళ్ళ త్యాగాలను ముందుకు తీసుకోవడానికి ఈరోజు చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిరూపించుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీరందరికీ కానీ ప్రధానంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాకలి ఐలమ్మ వర్ధంతిని ఇంత ఘనంగా నిర్వహించుకున్నందుకు ప్రతి ఒక్క పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అదే కాకోకుండా మీ అందరికి కానీ మంచి టిఫిన్ అనేది ఇస్తున్నాను. ఎందుకంటే నాగరాజు కావచ్చు, భూషణ కావచ్చు, హరికృష్ణ కావచ్చు, లేకపోతే ఇక్కడుండే కమిటీ సభ్యులు అందరూ కలిసి ఒక నాయకత్వం కింద మంచిగా మీరందరూ కానీ బాగా చేసుకుంటూ ఇంత కార్యక్రమాన్ని బాగా ఘనంగా నిర్వహించినందుకు ప్రత్యేకంగా మీ అందరినీ అభినందిస్తూ, ఈ దీంట్లో అందరూ భాగస్వాములయ్యారు, ఒకరే కాదు. దానికి కాబట్టి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
కానీ ఆ చరిత్రలో మనం ఈ రోజు ఫ్రీగా ఉన్నాం. ఆ రోజు సాహిత్య పోరాటం, తెలంగాణలో పోరాటం చేసింది మన హక్కుల కోసం, మన బతుకుల కోసం ఆమె పోరాటం చేసి ఆ కుటుంబాన్నే నాశనం చేసుకుంది, కొడుకుల్ని పోగొట్టుకుంది, బిడ్డని అత్యాచారం చేసి చంపినారు. భూమి కోసం, బుద్ధి కోసం అంటే మనం భూములు భూ పంపిణీ చేసి భూములు పంచాలని, గుడ్డలు ఉతికి అన్నం అడుక్కొని బతకాలని కాదు. మా బతుకులు కూడా మారాలి. మాకి స్వతంత్రం వచ్చినప్పుడు తెలంగాణలో కూడా మాకు కూడా హక్కులు కల్పించి స్వతంత్రంగానే రజాక వాళ్ళతో పోరాటం చేసి మరి ఆ కుటుంబాన్ని పోగొట్టుకుందంటే ఈరోజు మనం ఆలోచన చేసింది ఒక మహిళ. మరి ఇక్కడ మనం పనులు చేసుకుంటున్నాం, మనం స్వేచ్ఛగా ఉన్నాం, తింటున్నాం. ఆ రోజుల్లో అంత లేదు.
బానిసలా చూశారు మమ్మల్ని. ఈ బానిస సమాజం పోలని ఆ రోజు పోరాటం చేసింది కాబట్టి మనం కూడా ఆయన్ని, ఆమెను కూడా ఎక్కడైనా మనం అందరూ కలిసి అనంతపురం జిల్లాలో ఎక్కడైనా ఒక విగ్రహం కూడా మనం పెడితే బాగుంటుంది అనేది నాకున్న ఒక ఆశ. కానీ భవిష్యత్తులో ఇప్పుడు మన మీద జరుగుతున్నాయి దాడులు. ఎస్టీ జాబితాలో కలపాలని అనేక సార్లు ప్రభుత్వం దృష్టి తీసుకుపోయినా కూడా మండలాల్లో, జిల్లాల్లో ఎక్కడైనా పోతే కూడా మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి, మన పైన, మన అన్నదమ్ముల పైన దాడులు జరుగుతున్నాయి. గుడ్డలు ఉతికి డబ్బులు అడిగితే ఎవరికల్లా ఊరు నిడిచి బహిష్కరిస్తున్నారు. ఈ చట్టాలన్నీ పోవాలంటే రజకులంతా ఏకం కావాలి, దీనిపైన పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
39వ వర్ధంతి ఘనంగా నిర్వహించుకుంటున్నాం. తెలంగాణ సాయుధ పోరాట వీర వనిత చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల విముక్తి కోసం తెలంగాణలో తిరగబాటు చేసిన చాకలి ఐలమ్మ ఈరోజు ఈ ప్రాంతంలో వర్ధంతి చేసుకుంటున్నాం. ఆయమ్మ నాయకత్వంలో, భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో, రావి నారాయణ రెడ్డి గారు అలాంటి మహనీయులు నాయకత్వంలో తెలంగాణలో 10,000 ఎకరాలు భూమి పంపిణీ చేశారు. తెలంగాణ విముక్తి కావాలని పోరాటం కొనసాగించారు. అదే కాకోకుండా జమీందారులు పైన తిరుగుబాటు జరిగింది. తిరుగుబాటు ఎందుకు జరిగింది అయ్యా అంటే, ఈ దేశానికి స్వతంత్రం వస్తే తెలంగాణకు మాత్రము స్వతంత్రం రాలేదు, మాకు స్వతంత్రం కావాలని పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగితే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాయకత్వంలో తెలంగాణ విముక్తి చెందింది. విముక్తి చెందడానికి ప్రధానమైన నాయకులు ఎవరు? రావి నారాయణ రెడ్డి ఇలాంటి మహనీయులు. దాంతో భాగంగా మన వాళ్ళు, మన చాకలి ఐలమ్మ తెలంగాణ కోసం పోరాటం చేసింది. పోరాటం చేసిందే కాకోకుండా ఆమె ఏమి పెద్ద ఎత్తున భూమి పంపిణీ చేయాలా, ప్రజలకు హక్కులు కలగాల, ప్రజల హక్కుల కోసము పోరాడిన చాకలి ఐలమ్మ ఈరోజు ఆయమ్మ పేరు పేరున ఈరోజు వర్ధంతులు జరుగుతాండాయి. ఈరోజు తెలంగాణలో ఎట్లయితే ప్రభుత్వమే వర్ధంతి జయంతులు జరుపుతాందో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఈ రాష్ట్రంలో కానీ చంద్రబాబు నాయుడు వచ్చే వర్ధంతి కానీ జయంతి కానీ రాష్ట్ర ప్రభుత్వమే చాకలి ఐలమ్మ వర్ధంతిని కొనసాగించాలని మేము చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం. ఈరోజు
చాకలి ఐలమ్మ వర్ధంతిని మరి చాకలి ఐలమ్మ కాలనీ నందు అనంతపురం జిల్లాలో నిర్వహించుకోవడం, ఈ కార్యక్రమానికి నాయకులంతా కూడా విచ్చేయడం, మరి ఆయమ్మకు నివాళులర్పించడం ఘనంగా, మరి ఆయమ్మ ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి మరి అందరం కూడా మరి ముందుకు పోవాలని కోరుతా ఉన్నాం. ఈరోజు మరి ఉమ్మడి ప్రభుత్వం, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అయితే ఏ రకంగా మరి ప్రభుత్వ లాంఛనాలతో వర్ధంతిని, జయంతిని నిర్వహిస్తా ఉందో ఆ రకంగానే ఈ ప్రభుత్వం కూడా నిర్వహించాలని లేని పక్షంలో మేము కూడా ప్రభుత్వానికి ఈరోజు మేము అప్పీల్ చేస్తా ఉన్నాం, మరి ఈరోజు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా తెలంగాణ తరహాలో చాకలి ఐలమ్మ వర్ధంతిని జయంతిని నిర్వహించాలని కోరుతా ఉన్నాం. మరి ఆమె చేసినటువంటి త్యాగం, మరి ఆమె చేసినటువంటి ప్రాణ త్యాగమే ఈరోజు తెలంగాణ విముక్తికి, తెలంగాణ రాష్ట్రానికి మరి అన్నిటికి కూడా ఈరోజు ఎంతో అభివృద్ధికి తోడ్పడింది. ఆ రోజు ఉన్నటువంటి రజాకారులు ఎంతో మందిని మరి పొట్టన పెట్టుకుంటే అందులో చాకలి ఐలమ్మ ముందుండి ప్రాణాలు అర్పించి ఆ రోజు ఆ రజాకారుల పాలనని పారదోలడానికి ఆమె ప్రాణత్యాగం చేసింది. కాబట్టి ఆ రోజు మన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ మరి ఘనంగా నిర్వహించాల్సింది ఆ రోజుల్లో నిర్వహించలేదు. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. మరి రాబోయే కాలంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచన చేయాలని చెప్పని మేము ఈ ఒక వర్ధంతి సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు వర్ధంతి సభ జరుపుకోవడం జరుగుతుంది. కానీ ఆమె అనుకున్న ఆశయాలని ఖచ్చితంగా మేము సాధిస్తాం. ఎందుకంటే రజకులను ఎస్సీ జాబ్లో చేర్చామని చెప్పి అనేక ప్రభుత్వాలు వచ్చినా కూడా రజకులను ఎక్కడా పట్టించుకోవడం లేదు. 25 లక్షల మంది రజకులు ఉన్న ఓటు వేయించుకుంటున్నారు తప్ప మమ్మల్ని మా అవకాశాన్ని వాడుకుంటున్నారు తప్ప ఏ విషయంలో కూడా మమ్మల్ని ముందుకు తీసుకురావడం లేదు. అందుకనే రానున్న భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేసి చట్టసభల్లో మాకు కూడా హక్కులు కల్పించాలి, రజకులకు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలి. మరి రజకులకు ఎక్కడన్నా పేదలకు స్థలాలు లేవంటే స్థలాలు ఇవ్వాలి, 50 ఏళ్ళు పైపడిన వాళ్ళకు పెన్షన్లు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఖచ్చితంగా మేము పోరాటం చేసేది మటుకు ఖచ్చితంగా ఈ పోరాటం ఖచ్చితంగా మేము చేస్తాం.
రైట్ రైట్ నైట్ చూడండి ఇట్లా. లింగమాయన వడ్డీ చేసేటప్పుడు ఇక్కడ చూడండి, నా నా నా, ఇక్కడ చూడండి. అట్లా అదే రైట్ రైట్.
కానీ నిన్ను చూపిస్తాను కదా ఖచ్చితంగా. అయ్యే చూపిద్దాం అక్కయ్య.
ఏసీలో సిందేది ఎక్కడన్నా కానీ.
ఇవన్నీ ఫోటోలు ఇవా ఇవన్నీ.
ఇస్తాలేనా తీసినాలే.